హలో అండి, మా సొంత creativity, మా సొంత డిజైన్లు కాదండి. సరే, నా స్టైల్లోకి వచ్చి చెప్తాను. Beautiful khadi cotton saree. Firstly, welcome to Maguva Trending Designs. Khadi cotton sarees already మనం సేల్ చేసాము. అసలు సూపర్ డూపర్ బంపర్ హిట్ అన్నమాట. ఒక్కసారి వీడియో చేస్తే మొత్తం అంతా అసలు సోల్డ్ అవుట్. చాలా బాగా వెళ్ళిన శారీస్ ఏమైనా ఉన్నాయంటే మగువలో one of the best piece అన్నమాట. So the detailed of design చూడండి, ఎంత బాగుందో డీటెయిలింగ్. ఒక 3D స్టైల్లో వాటర్ నుంచి లోటస్ వస్తున్నట్లు పళ్ళులో కావచ్చు, లోటస్ బుటీస్ కావచ్చు. ఇదంతా weaving, it's not paint, weaving. కానీ పెయింట్ లాగా ప్రింటెడ్ లా అనిపిస్తుంది కదా. అన్నిటికన్నా హైలైట్ ఏంటి తెలుసా? బ్లౌజ్ అండి. బెనారసీ స్టైల్లో బ్లౌజ్ లో కూడా బుటీస్ ఇచ్చి అసలు ఎంత బాగుందో. ఖాదీ కాటన్ లో చూడొచ్చు మీరు, ఎంత డిఫరెంట్ గా ఉందో. సో కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? బడ్జెట్ రేంజ్ అండి, జస్ట్ 1699 మాత్రమే. 1699 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉండింది. ఆహా, ఇది చూడండి, కలర్ గ్రీన్. ఒక్కొక్కటి ఇలా తీస్తుంటే మెరుపులు వస్తున్నాయి కళ్ళల్లోంచి. మంచి మరూన్ ఆరెంజ్ షేడ్, ఎంత బాగుందో. Again forest green. అసలు ఒక్కొక్కటి అదిరిపోయింది తెలుసా కలర్ కూడా. Next, last but not least, magenta. So లిమిటెడే ఉంది స్టాక్, హరియప్. సూపర్ డీటెయిలింగ్ ఉంది డిజైన్ అయితే. 7893846466 already screen మీద ఇస్తాము, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అదేవిధంగా మగువకు సంబంధించిన అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని ఎంకరేజ్ చేయండి. టాటా, బాయ్.